Ram Charan గారి ఫ్యాన్స్ కోసం వీడియోలో ఒక గట్టి స్టాఫ్ ని యాడ్ చేసా. ఆ అప్డేట్ మిస్ అవ్వకుండా చూడాలంటే స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. సినిమాని మొదలుపెట్టి దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ కనీసం సినిమా నుంచి టీజర్ కట్ కూడా ఇప్పటి వరకు రాలేదు. ఇది ఒకటే కాదు, ఇలాంటి బాధాకరమైన విశేషాలు ram charan గారి ఫ్యాన్స్ లో చాలా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ గా జరగంటి సాంగ్ కోసం మొదట్లో ప్రతి ఒక్క అభిమాని కూడా పిచ్చిగా వెయిట్ చేశారు. కానీ మూవీ టీం వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేయకపోయిన ముందే సాంగ్ అనేది ఎవడో లీక్ చేసి పెట్టేశాడు. పోనీ అప్పటికైనా సాంగ్ ని వెంటనే రిలీజ్ చేశారా అంటే అది కాదు, ఒక ఐదు ఆరు నెలలు గ్యాప్ ఇచ్చి అప్పుడు రిలీజ్ చేశారు. ఆ సాంగ్ ని రిలీజ్ చేసిన ఐదు ఆరు నెలల వరకు కూడా ram charan గారి ఫ్యాన్స్ ట్వీట్స్ ఎన్ని చేసినా ఎంత కోపడినా సరే మూవీ టీం నుంచి అసలు ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇక ఫైనల్ గా మరీ ఘోరంగా ట్రోల్స్ చేస్తే అప్పుడు కావాల రామచమచ సాంగ్ ని రిలీజ్ చేశారు. ఇక ఎలానో మూవీ నుంచి రెండు సాంగ్స్ వచ్చేసి నెక్స్ట్ రాబోతుంది టీజర్ అని మూవీ టీం వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఇంకా దసరాకే రాబోతుందని ఫిక్స్ అయిపోయారు. అండ్ మూవీ టీం వాళ్ళు కూడా హింట్ ఇచ్చారు. బట్ ఫైనల్ గా ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ గా వర్క్ చేస్తున్న taman గారు ట్విట్టర్ లో ఈ సినిమా టీజర్ కట్ అన్నది దసరాకి వచ్చే ఛాన్సెస్ తగ్గిపోయి మాక్సిమం నెక్స్ట్ మంత్ రావచ్చని ఒక ట్వీట్ ని వేశారు. దీనికి గల reason cinema pre production work లో మూవీ టీం వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మునిగిపోయి ఉన్నారంట, ఫుల్ బిజీలో ఉన్నారంట. మూవీ టీం వాళ్ళు ఏమనుకున్నారంటే ఫస్ట్ గా A to Z pre production work మొత్తం కంప్లీట్ చేసుకున్నాక హాయిగా తాపీగా ఫస్ట్ టీజరు, తర్వాత ఇంకో రెండు మూడు lyrical video songs, after trailer cut, ఆ తర్వాత ఉండే గ్యాప్ మొత్తంలో కూడా గట్టిగా ప్రమోషన్స్ దంచేస్తారు. అది వాళ్ళ ఒపీనియన్ అయిండొచ్చు. కానీ ఇక్కడ ఫ్యాన్స్ కి ఎలా ఉంటుందంటే ఒక టెన్ డేస్ కో ట్వంటీ డేస్ కో థర్టీ డేస్ కో కనీసం టూ మంత్స్ కో ఒక పోస్టర్ గానీ ఒక లిరికల్ సాంగ్ గానీ లేదా కనీసం గ్లిమ్స్ ఇలా ఏదో ఒకటి రిలీజ్ చేస్తేనే కదా మూవీ మీద ఇంకాస్త హైప్ అనేది బిల్డ్ అవుతుంది. taman గారు చెప్పిన బట్టి ఒకవేళ ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో మూవీ టీం వాళ్ళు ఎక్కువగా మునిగిపోయి టీజర్ కట్ అన్నది దసరాకి దింపలేకపోయారు అనుకోండి, ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వదు మావా. ఎందుకంటే అక్టోబర్ థర్టీన్ దివాళీ స్పెషల్ గా థర్డ్ సింగిల్ రాబోతుంది. ఆఫ్టర్ ప్రతి ఒక్క మంత్ కి ఒక్కో లిరికల్ సాంగ్ చొప్పున రిలీజ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ మంత్ ఆఫ్ లోపు అంటే ఫిఫ్టీన్త్ డేట్ లోపు మాక్సిమం టీజర్ కట్ ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. taman గారు చెప్పినట్టు ఒక మంత్ కి ఒక సాంగ్ ఒక టీజర్, ఒక సాంగ్ ఒక గ్లిమ్స్, ఒక సాంగ్ ఒక ట్రైలర్ ఇలా త్రీ మంత్స్ కవర్ చేస్తే కనుక ram charan గారి ఫ్యాన్స్ కి గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఉన్న ఆకలి మొత్తం ఈ మూడు నెలల్లో తీరిపోతుంది, నాది గ్యారంటీ. ఇక ఇంతవరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే ram charan గారి మీద మీకు ఎంత పిచ్చి ఉందో క్లియర్ గా అర్థమవుతుంది. అలానే వీడియోకి ఒక లైక్, ఛానల్ కు ఒక సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్ లో మాత్రం hashtag global star Ram Charan అని నింపి పడేయండి. ఇక ఈ వీడియో అయితే ఇంత మామ. నెక్స్ట్ ఇంకో మంచి కంటెంట్ తో మేము ముందుకు వస్తామని కోరుకుంటూ signing off movie lover Mahi.